హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రైస్లోకి, టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే పండుమిర్చి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావలసిన పదార్థాలు: ఒక 10-15 పండు మిరపకాయలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 10 వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, ఆయిల్ 3 టేబుల్ స్పూన్లు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, 5 వెల్లుల్లి రేకలు, 3 పచ్చి ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు అందులోనే పండు మిరపకాయలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పండు మిరపకాయలు ఫ్రై అయిన తర్వాత చింతపండు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటిని చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి రేకలు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, ముందుగా ఫ్రై చేసుకున్న పండుమిర్చి ఇంకా చింతపండు వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ అయిన దాన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు బాగా ఫ్రై చేసుకోండి. పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పండుమిర్చి, చింతపండు పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాలు ఆయిల్లో మగ్గించుకోవాలండి. పచ్చడంతా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే, లేదా ఇడ్లీ దోశల్లోకి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.